ప్రార్ధన చేసేటప్పుడు మాత్రం ఈ రెండు తప్పులు అస్సలు చేయొద్దు. జాగ్రత్తగా వినాల. మీ ప్రార్ధన బహుగా డెవలప్ అయిపోతుంది. ఈ మిస్టేక్స్ని మీ ప్రార్థనలో చేయకుండా ఉంటే ఖచ్చితంగా మీరు ఆధ్యాత్మికంగా డెవలప్ అవుతారు, మీ జీవితం ఫ్లరిష్ అవుతుంది. చాలా మంది ప్రార్థన చేస్తుంటారు కానీ కొన్ని పొరపాట్లు చేస్తుంటారు. ఈ రెండు పొరపాట్లు మీరు సరి చేసుకుంటే మీ ఆధ్యాత్మిక జీవితం చక్కగా వెళ్ళిపోతుంది. నెంబర్ 1, హిపోక్రసీ, తెలుగులో కపట నాటకం. ఇది ఈ రోజుల్లో సంఘాల్లో బాగా ఎక్కువైపోయింది. అంత మాత్రమే కాదు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు నేర్చుకుంటున్నారు. Not just about words, అంటే పదాలు వల్లించటం ఇదే ప్రార్థన అనుకుంటున్నారు. నీ ప్రార్థన ఎనర్జెటిక్గా, బలముగా, అంటే ఒక విషయాన్ని కదిలించే ప్రార్థనగా, అంటే దేవుణ్ణి టచ్ చేసే ప్రార్థన, ఎనర్జెటిక్గా ఉండాలి. దేవుడితో ఎంగేజ్ అయిపోవాలి. ఆయన దగ్గర నిలబడి, ఆయన దగ్గర మోకరించి ఆయన లీనమైపోవాలి, ఎంగేజ్ అయిపోవాలి. ప్యూర్ ఇంటెన్సివ్ ఉండాలి నీ ప్రార్థనలో. చాలా మంది ఈ మిస్టేక్ చేస్తున్నారు. కపట నాటకం అంటే సోషల్ అప్రూవల్ కోసం, అంటే 10 మందితో మెప్పించుకునే ప్రార్థన. బైబిల్లో కూడా ఒకటి ఉంది, ఇప్పుడు చూపిస్తాను. దానికి ముందు మన ప్రార్ధన రియల్ ట్రాన్స్ఫర్మేషన్ లాగా ఉండాల, దేవునితో లీనమైపోవాలా, డెప్త్లోంచి రావాలా. హన్నా చేసింది చూడండి, ఏంటమ్మా ములుగుతున్నావంటే, ఏంటి తాగావా అంటే, నేను తాగలేదయ్యా, దేవుని సన్నిధిలో హృదయాన్ని కొమ్మరించుకుంటున్నా అని చెప్పిందే. హిస్కే చేశాడే, గోడ తట్టు తిరిగి ఏడ్చాడే. From the depth of our hearts. లూకా సువార్త 18వ అధ్యాయం 11, 12 వచనాల్లో పరిసయ్యులు చేసిన ప్రార్థన డంబాసారమైన ప్రార్థన. అన్నీ దేవుడికి ఇచ్చాడు, అన్నీ దేవునికి ఇచ్చేసామని చెప్పారు, కానీ హృదయము not acceptable. ఈ రోజుల్లో చాలా మంది ఇదే చేస్తున్నారు, ఇదే మిస్టేక్. ఈ మిస్టేక్ని సరి చేసుకోవాలా. చాలా సంఘాల్లో డబ్బులున్న వాళ్ళు వస్తారు, వాళ్ళ ప్రార్థన ఏదో ఒక పొగరుబోతు ప్రార్థనలాగా, ఒక డిగ్నిటీ ప్రార్థనలాగా ఈ పాస్టర్లు కూడా వాళ్ళకే ఇస్తారు. అది కాదు, కొంతమంది పేదవాళ్ళు వస్తారు చూడండి, ఏడ్చి ప్రార్థన చేస్తారు. తప్పులు చేయరు వాళ్ళు, వాళ్ళ హృదయాన్ని ప్రభుకి సమర్పించేసి వాళ్ళు దేవుడితో కనెక్ట్ అవుతారు. ఇది కనెక్ట్ అవ్వని ప్రార్థన. సో చాలా మంది సంఘాల్లో ఈనాడు దేవుడితో కనెక్ట్ అవ్వరు. దేవుడితో కనెక్ట్ అవ్వకుండా పాస్టర్ గారితో కనెక్ట్ అవుతారు, పాస్టర్ గారిని మెప్పిస్తారు. అంటే 10 మంది చూసేటువంటి పరిసయ్యుల ప్రార్ధన అంటే అదే ఏదో డంబాసారంగా మేము అంత ఇచ్చాం ఎంత ఇచ్చాం. ఈ ప్రార్థనలు ప్రభు దగ్గరికి వెళ్ళవండి. నీ ఇంటెన్సీ, నీ ప్యూరిటీ, నీ ఎనర్జిక్గా దేవుడి దగ్గర నీ ఎనర్జీ అంతా కుమ్మరించాల.
అది ఇక్కడే మిస్టేక్ జరుగుతుంది. ఈ మిస్టేక్ని సరి చేసుకోవాలా. రెండో మిస్టేక్ ఏం చేస్తున్నారంటే ప్రార్థనలో రిపిటేషన్, రిపిటేషన్, రిపిటేషన్ మీద ఆధారపడొద్దు. రిపిటేషన్తో చాలా మంది సంతోషించేస్తున్నారు. అంటే ఏంటంటే ఒక పదాన్ని పదే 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 రిపిటేషన్ చేయటం. పదే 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 రిపిటేషన్ చేస్తే దీని అర్థం ఏంటో చూడండి, ఇప్పుడు చెప్తాను. రిపిటేషన్ పద్దాక అదొకటే పదం. ఇంకా వాళ్ళ హృదయాల్లో నుంచి ఒక ప్రశాంతమైనటువంటి ఒక రిలీజ్తో కూడిన హృదయాన్ని విప్పి ఒక రిలీజ్తో కూడిన చేయరు. ఒకటే పదం, పాడిందే పాట అన్నట్టుగా ఆ పదాన్ని పద్దాక రిపిటేషన్, రిపిటేషన్, రిపిటేషన్. పెద్ద డేంజర్ ప్రార్థన ఇది. ఇది లేక్ మెంటాలిటీ లాంటిది అంటారు దీన్ని. పద్దాక రిపిటేషన్ చేస్తున్నారని అర్థం ఏంటంటే అది మైండ్లెస్ అండ్ ట్రూ బిలీఫ్ కాదు. మళ్ళీ చెప్తున్నా, mindless, this not true belief. ఆ ఒక్క పదమే వల్లించడం అంటే అర్థం ఏంటి కాదు, ఒక పదం కాకపోతే నీకేం తెలీదా? అది లో థాట్ సిద్ధాంతం. మళ్ళీ చెప్తున్నా, అది లో థాట్ సిద్ధాంతం, కరెక్ట్ సిద్ధాంతం కాదు, బిబ్లికల్ కాదు. పద్దాక అదే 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 చెప్పటం అనేటువంటిది లో సిద్ధాంతం. నీ హృదయం దేవుడికి దగ్గరగా లేదని అర్థం. ఆ ప్రార్థనలో పవర్, శక్తి ఉండదు. ఈ రిపిటేషన్ ప్రార్థన ఎంత డేంజర్ తెలుసా? మన ఆధ్యాత్మిక జీవితాన్ని బ్లాకేజ్ చేస్తుంది. అంటే ఇప్పుడు నీళ్లు ఒక గొట్టంలో వెళ్తా ఉంటే తుక్కడ్డం పడిద్దే, తుక్కడ్డం పడితే బ్లాక్ అయిపోయినట్టే కదా, ఫ్రీగా పోదు కదా. ఈ రిపిటేషన్ నీ ప్రార్థనకి బ్లాకేజ్, బ్లాక్ అయిపోయింది. ఇక నీ హృదయంలోంచి ఫ్లూయెన్స్గా హృదయం కుమ్మరించబడతలా, హృదయం దారలుగా రావట్లా, బ్లాక్ అయిపోయింది. ఎందుకంటే పద్దాక రిపిటేషన్. ఈ తప్పు సరి చేసుకో. సమస్యలు వస్తే ప్రార్థన చేసేటి చేసిద్ది ప్రార్థన. రెగ్యులర్ గా ప్రార్థన చేసేట్టు చేయదు ఇది. మన ప్రార్థన హార్ట్ ఫెల్ట్ గా ఉండాలి. Prayer not just about talking, about listening also. Listening, prayer అంటే ఒక టాకింగ్ కాదు, హియరింగ్, లిజనింగ్. దేవుడు మాట్లాడుతుంది వినేది ప్రేయర్ అంటే. Prayer is a two-way conversation between you and God, not sending of requests, receiving guidance from God. That is the real prayer. వీటన్నిటినీ ఈ రిపిటేషన్ చేసేది నీ గుండె సరిహద్దుల్లో, గుండె డెప్త్లో నుంచి ఇక ప్రార్థన రాదు. వీటన్నిటినీ ఇప్పుడు నేను చెప్తేనే వీటన్నిటిని దెబ్బకు బ్లాక్ చేసేది ఈ రిపిటేషన్. ఈ repetition is very danger. This is no relation between you and God. ఇది పెద్ద ప్రాబ్లం లాంటిది. ఖచ్చితంగా ఈ మిస్టేక్స్ ని సరి చేసుకోవాలి. కాబట్టి రెండు పొరపాట్లు ఇంకెప్పుడు చేయకుండా చక్కగా మీ ప్రార్థనని మెరుగుపరుచుకోవాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ప్రభు ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్.